అందరికీ నమస్తే, welcome to G news global. నేను మీ గణేష్. ఈరోజు చిదినేపల్లి గ్రామ పంచాయతీకి వచ్చినాం. చిదినేపల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థి బీరెల్లి రజనీ కుమార్ ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి నిలుస్తూ ఉన్నారు. అతనికి బొప్పారం అండ్ చిదినేపల్లి దందరపల్లి నుంచి అశేష జనవాహిని కూడా రావడం జరిగింది. ఈరోజు బీరెల్లి రజనీ కుమార్ గారు చిదినేపల్లి గ్రామ పంచాయతీ నుండి అతి చిన్న వయసులో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. అతనికి మద్దతుదారులు కూడా వాళ్ళ వెనకాల ఉండడం జరిగింది. అసలు బీరెల్లి రజనీ కుమార్ గారు ఏ విధమైన అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు చిదినేపల్లి గ్రామ పంచాయతీకి ఒకసారి అడిగి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఈరోజు పోటీ చేస్తున్నారు, ఈరోజు నామినేషన్ కూడా అయిపోయింది. చెప్పండి, ఈ గ్రామ పంచాయతీకి ఏ విధంగా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా ముందు పోవాలనుకుంటున్నారు?
ముందుగా చిదినేపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని బొప్పారం గ్రామం, శ్రీనివాస్ కాలనీ మరియు దంతలపల్లి గ్రామ ప్రజలకి, రైతులకి, గ్రామ పెద్దలకి, మహిళలకి, యువతలకి మరియు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకి ప్రతి ఒక్కరికి రెండు చేతులు జోడించి నా శిరస్సు వంచి పాదాభి నమస్కారాలు చేస్తున్నాను. ఈరోజు స్థానిక సంస్థలలో చిదినేపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. దానికి ఈరోజు చిదినేపల్లి గ్రామ ప్రజలు అభివృద్ధి చేసే వ్యక్తి కావాలి, పేదింటి బిడ్డ, అభివృద్ధి కోసం ఆలోచించే బిడ్డ, ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి కోసం ఆలోచించే బిడ్డ ఎవరున్నారని గ్రామ పెద్దలు, పార్టీ నాయకులు, యువత, రైతులు అందరూ కూడా కొడుకా నువ్వు ఉండాలి, బిడ్డ నువ్వు ఉండాలి, తమ్ముడు నువ్వు ఉండాలి, నువ్వు ఉంటేనే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. ఇవాళ నీకు సర్పంచ్ అవకాశం రాకముందే చాలా కార్యక్రమాలు చేసినావు అని నన్ను గుర్తించి ఈరోజు ముందడుగు తీసుకురావడం జరిగింది. వీళ్ళందరి యొక్క ఆశీర్వాదం ఉంది కాబట్టే, వీళ్ళందరి యొక్క ఆలోచన నా ఆలోచన ఒకటే కాబట్టి రజనీ అనే తమ్ముడు సర్పంచ్ అయితే మనమందరం కూడా సర్పంచ్ అవుతాం అయినట్టే అనే ఉద్దేశంతో ఇవాళ గ్రామ ప్రజలు, మహిళలు, రైతులు, యువత అందరూ కూడా మూకుమ్మడిగా ఏది ఏమైనా చిన్న ఏజ్లో పెద్ద మనసున్న బిడ్డ, కొడుకు, తమ్ముడు అని ఆశీర్వదించి ముందుకు రావడం జరిగింది. వీరందరి మాట మీద నేను కూడా కట్టుబడి ఉంటా అని ఇంతకుముందు కూడా చాలా సంవత్సరాల నుండి ఈరోజు గ్రామ పంచాయతీలో స్థానిక సంస్థల ఎలక్షన్ జరుగుతున్నాయనే ఈరోజు నేను ముందుకు రాలేదు.
గత కొద్ది సంవత్సరాల నుండి గ్రామ పంచాయతీలో ఏదైనా నా దృష్టికి వచ్చినప్పుడు విద్యనైతేనేమి, వైద్యం అయితేనేమి, ఉపాధి అవకాశాలు అయితేనేమి, ఏదైనా నవరాత్రుల ఉత్సవాలు అయితేనేమి, అనేక రకమైన కార్యక్రమాలు నా దృష్టికి వచ్చినప్పుడు తప్పకుండా నాకు తోచినంత వరకు సాయం, నాకు వీలైనంత వరకు ముందుండి యువతను ఉత్సాహపరచడానికి గణపతి నవరాత్రులు అయితేనేమి, ఇవాళ మా గత 15 సంవత్సరాల నుండి ఉన్నటువంటి మా దంతలపల్లి మా కాలనీ కరెంటు సమస్య అయితేనేమి, బీసీ కాలనీ మరియు నేతకాని కాలనీ ఉన్నటువంటి కరెంటు సమస్య వర్షాకాలం వస్తే హీటర్లు పెట్టుకుంటే కరెంటు పోయేది, ఎండాకాలం వస్తే కూలర్లు పెట్టుకుంటే కరెంటు పోయేది, ఎక్కువ లోడు పడి దానికి సమస్య చాలా రోజుల నుండి ఉంటుండే. నవరాత్రుల ఉత్సవంగా మేము ఇక్కడ 10 రోజులు ఉండి మేము కూడా ఆ సమస్యను చూశాం కాబట్టి ఎంబడే ఏడీ గారితో మాట్లాడి పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఏఈ గారిని పిలిపించి మేము అక్కడే నిల్చొని గ్రామ పెద్దలు కాలనీ వాసుల్ని పెట్టి అక్కడ కరెంటు సౌకర్యం కూడా పెట్టి బుడ్డి సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా డిగ్రీ చదువుకున్న, ఇంటర్ చదువుకున్న నిరుద్యోగులు అన్న ఈరోజు ఉపాధి లేక ఇబ్బంది అవుతుంది, డిగ్రీ చదువుకున్నాం, ఇంటర్ చదువుకున్నాం అన్న దృష్టికి వస్తే ఒక నలుగురు ఐదుగురికి ఉద్యోగాలు కూడా కార్యక్రమం చేయించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ యువత ప్రతి కాలంలో గణపతి నవరాత్రులు ఘనంగా జరుపుకుంటున్నారు. భక్తులు, యువత, మహిళలు అందరూ కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఏ రోజు కూడా నన్ను రాతమ్మ అని అడగకపోయినా కానీ నా దృష్టికి రాగానే ప్రతి కాలనీకి వెళ్ళి అక్కడ వాళ్లకు గణపతి నవరాత్రులలో పాల్గొని వాళ్ళకు తోచినంత సాయం చేసి మట్టి వినాయకులను పూజించాలని మట్టి వినాయకులు పంచడం కానీ, ఇవాళ యూరియా సమస్య తెలంగాణ రాష్ట్రంలో యూరియా సమస్య ప్రతి గ్రామంలో ప్రతి రైతుకి యూరియా సమస్య నెలకొందనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ ఉన్నటువంటి డిసిఎంఎస్ చిన్నపల్లి గారు, జాడి శ్రీధర్ అన్న, గురువు గారు అన్న కూడా తమ్మే ఇట్లా ప్రాబ్లం ఉందిరా, మన దగ్గర ఇక్కడ యూరియా సమస్య అవుతుంది, మనకు వచ్చిన లోడ్లో ఒక లోడ్ వచ్చింది కానీ సరిపోతలేదు రైతు కంటే ఎమ్మడే అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో మా రిలేషన్ జాడి బాపురావు గారితో మాట్లాడి ఇక్కడ 2 సార్లు యూరియా లోడు రావడానికి కూడా నేను శ్రద్ధ పెట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని 2 సార్లు యూరియా లోడు కూడా తెప్పించడం జరిగింది. అదేవిధంగా నా దృష్టికి వచ్చిన సమయంలో సిఎంఆర్ఎఫ్ అయితేనేమి, ఎల్ఓసి అయితేనేమి, విద్యార్థుల గురుకులంలో కానీ, ఇవాళ హైదరాబాద్లో ఇంజనీరింగ్ కానీ, బీ ఫార్మసీ కానీ, ఎంబీఏ కానీ, పిహెచ్డి కానీ, బీఈడి కానీ, ఎంఈడి కానీ అనేక రకాలైన హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం హైదరాబాద్ వెళ్తున్న విషయం తెలిసింది అందరికీ. కావున నా దృష్టికి వచ్చినటువంటి వారికి బొప్పారం నుండి అయితేనేమి, శ్రీనివాస్ కాలనీ నుండి అయితేనేమి, దంతలపల్లి నుండి చాలామంది విద్యార్థులకు పేర్లు చెప్పడం ఎందుకు కానీ చాలామంది విద్యార్థులు ఉన్నారు. కనీసం ఒక 20 మందికి నెలకు 6,000 7,000 కట్టుకునే నెలకు 6-7 వేల ఫీజు కట్టాలి, సంవత్సరానికి 70,000 రూపాయలు కట్టాలి. ఇవాళ కాలేజీ ఫీజులు కట్టాలంటేనే మేము చేసుకుంటే రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి బిడ్డ. ఇవాళ హాస్టల్ ఫీజు కట్టాలంటే మాతోనే అవ్వట్లేదు అని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చిన వెంటనే అక్కడ ఉన్న జిల్లా డీడీలతో మాట్లాడి హాస్టల్లో దగ్గరుండి నా వెహికల్లో తీసుకుపోయి దగ్గరుండి అక్కడ వార్డెన్తో మాట్లాడి హాస్టల్ పెట్టించి వాళ్ళకు సంవత్సరానికి ఒక 70,000 ఫీజు లేకుండా చేయడం జరిగింది. అట్లా విలేజ్లో ఇక్కడ మన ఇక్కడ ముత్యాల సీన్ వాళ్ళ పాప అయితే, వాళ్ళ కొడుకు అయితేనేమి, పందుల కిష్టయ్య వాళ్ళ కొడుకు అయితేనేమి, ఎల్లరాములు వాళ్ళ బిడ్డ అయితేనేమి, ఆ పల్లెపు మారక్క వాళ్ళ కొడుకులు అయితేనేమి, ఇలా గుర్రం శంకర్ వాళ్ళ కొడుకు అయితేనేమి, చాలామంది విద్యార్థులకు ఆకుల సతీష్ వాళ్ళు మొన్న రీసెంట్గా ఎంబీఏ చదువుతున్నాడు. తమ్ముడు ఒకటే ఫోన్ చేసి, తమ్ముడు ఇవాళ కొడుకు ఎంబీఏ సీట్ వచ్చింది మల్లారెడ్డి కాలేజీలో, సంవత్సరానికి 1,00,000 రూపాయలు కట్టమంటారు బిడ్డ అంటే దగ్గరుండి ఆ వెహికల్ తీసుకుపోయి కొంపల్లిలో హాస్టల్లో పెట్టడం జరిగింది. నా ఉద్దేశం ఏంటంటే యువత చదువుకోవాలి. ఇవాళ చదువుకుంటేనే మన ఊరు డెవలప్ అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి. ఇవాళ తల్లిదండ్రులు ఏది చేసినా ఇవాళ హమాలీలు అయితేనేమి, కూలీలు అయితేనేమి, ఏదైనా చిన్న చిన్న వృత్తులలో ఉన్నాం ప్రతి ఒక్కరు. మా అమ్మ నాన్న కూడా ఇవాళ మన 5 రూపాయల కూరగాయలు అమ్ముకొని జీవనం గడుపుతారు, మీ అందరికీ తెలిసిన విషయమే. నేను కూడా పేదింటి బిడ్డను కాబట్టి పేదింట్లలో ఎలాంటి సమస్యలు ఉంటాయనేది నేను చూసిన కాబట్టి నాకు ఆ బాధ అనేది తెలుసు కాబట్టి నా దృష్టికి వచ్చిన వెంబడే నాతోటి అవ్వకుంటే నాకు తెలిసిన సంబంధించిన అధికారులతో మాట్లాడి వెంటనే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు ప్రయత్నం చేసినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇదంతా నేను చెప్పడమే కాదు, ప్రాక్టికల్గా గ్రామాలలో అందరూ ముచ్చటించుకునే సందర్భం కూడా నెలకొంది ఇవాళ. కాబట్టి నేను గెలిచిన తర్వాత కూడా రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. ఇవాళ పోతులవాయి నుండి మన స్కూల్ వరకు ఎన్ఆర్ఈజీఎస్లో మంత్రి గారి ఆధ్వర్యంలో రోడ్డు కూడా శాంక్షన్ అయింది. మేము దాన్ని స్పీడప్ చేసి కంపల్సరిగా ఈ రోడ్డు తొందరగా కావాలని కూడా చూస్తాం. అదేవిధంగా ఇవాళ అక్కడ మనకు సబ్ స్టేషన్ దగ్గర నుండి ఇక్కడ దొరగారి మామిళ్ళ వరకు రోడ్డు సౌకర్యం లేదు. బంజారు భూముల రైతులకు అక్కడ వ్యవసాయం మందు బస్తాలు కానీ వర్షాకాలం పోవడానికి ఇబ్బంది ఉంది, ఆ రోడ్డు కార్యక్రమం కానీ, అదే సడుగు దగ్గర నుండి కాయరికుంట వరకు ఈజీఎస్లో రోడ్డు పెట్టి కనీసం ఒక 8-10 ఫీట్ల రోడ్ అయినా సౌకర్యం కల్పించిన మంత్రి గారి దృష్టికి వెళ్ళి ఆ రోడ్డు సౌకర్యం తీసుకెళ్ళడానికి చేయించడానికి ముందున్నాను. అదేవిధంగా మనకు ఇక్కడ ఏదైతే మనకు రైతుల సమస్య, యువత సమస్య మరియు ఇక్కడ పేషెంట్స్ చాలామంది అనారోగ్య కారణంగా ఇవాళ ప్రెగ్నెన్సీ కేసులు అయితేనేమి, యాక్సిడెంట్ కేసులు అయితేనేమి, అనేక రకమైన సమస్యల మీద మన దొరగారు పెద్దలు డాక్టర్ నందగోపాల్ గారు మనకు ఎన్ని నిత్యం 24 గంటలు సేవలు అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. వైద్యపరంగా ఖమ్మం కానీ ఎంజీఎం కానీ ఆయనకు తెలిసిన మిత్రులు డాక్టర్లు ఎక్కడున్నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మా ఊరు నుండి ఒక పేషెంట్ వచ్చిందంటే పేషెంట్ డిశ్చార్జ్ అయ్యే వరకు కూడా అతను మనకు సేవలు అందిస్తున్నాడు. సార్ డెంటల్ డాక్టర్ అయినా కానీ న్యూరో నుండి ఆ జగదీష్ డాక్టర్ గారికి ఇంకా చాలామంది డాక్టర్ వాళ్ళకి మన దగ్గర నుండి పేషెంట్ వరకు ఇంటికి ఒక్కరికైనా వైద్యం అందించిన విషయం మనకు తెలిసిందే. దానికోసం కారు కిరాయి పట్టుకొని పోతే 7,000 రూపాయలు అవుతుంది. కావున ఈ వరంగల్ పోవడానికైనా, ఖమ్మం వెళ్ళడానికైనా, హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళడానికైనా, గాంధీ హాస్పిటల్కి వెళ్ళడానికైనా మనకంటూ విలేజ్ 3 ఊర్ల తరపున ఒక అంబులెన్స్ ఉంటే మనం అంబులెన్స్ పెట్టి దానికి ఒక డ్రైవర్ని ఎంప్లాయ్మెంట్ కల్పించి అందులో ఒక 1500 1000 రూపాయలు డీజిల్ పోసుకుంటే పోయొచ్చే కార్యక్రమం కూడా నేను గెలిచిన తర్వాత 15 రోజులలోనే నేను ఆల్రెడీ కనుక్కున్నాను. ప్రైవేట్ హాస్పిటల్లో చిన్న అంబులెన్స్లు ఉంటుంటాయి, మీరు అందరు చూసి ఉంటారు. అలాంటి అంబులెన్స్ మన గ్రామ పంచాయతీ దగ్గర పెట్టి అది మన గ్రామానికి అత్యవసర సమయంలో కంపల్సరీ దాన్ని అందరికీ ఉపయోగపడుతుందని కూడా నేను ఆలోచన చేస్తున్నాను. అదేవిధంగా మూడు గ్రామాలలో ఈరోజు 3 గ్రామాలలో హమాలి సంఘాలు ఉన్నాయి. హమాలి సంఘాలు ఉన్నాయి కానీ హమాలి ఆఫీసులు లేవు. హమాలి సంఘం మిత్రులు, సోదరులు, అన్నవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ఏదైనా పండగ వస్తే ఏటను కోసుకున్నప్పుడు కానీ, వాళ్ళు బాటలు పెట్టుకోవడానికి కానీ, చెక్క పెట్టుకోవడానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. హమాలి సంఘం ఆఫీస్ ఉంటే వాళ్ళు ఏదైనా మీటింగ్ పెట్టుకున్నప్పుడు కానీ మనకు రైతులు, మనం పూర్తిగా 99% మన గ్రామ పంచాయతీలో రైతులే ఉన్నారు కాబట్టి అర్తులు వచ్చినప్పుడు కూర్చోవడానికైనా, ఎవరైనా ఫెర్టిలైజర్ మందుల వాళ్ళు వచ్చి మోటివేషన్ చేయడానికి, మందుల గురించి చెప్పడానికి కూడా మనకంటూ ఒకటి హమాలి సంఘం వాళ్ళకి యూజ్ అవుతుంది, రైతులకు కూడా యూజ్ అవుతుందని హమాలీలకు హమాలి సంఘం కట్టడానికి కూడా నేను ముందు వచ్చాను. అదేవిధంగా అడవి సోమనపల్లిలో మంత్రి గారు పైలట్ ప్రాజెక్టు కింద 260 పైచిలకు ఇల్లు గృహ నిర్మాణం జరుగుతున్నది. మన అందరికీ తెలుసు. అక్కడ మనకు రిలేషన్స్ ఉన్నారు, ఇక్కడ నుండి మన మేస్త్రి వాళ్ళు కూడా చాలామంది వెళ్తున్నారు. అదేవిధంగా నేను గెలిచిన తర్వాత మీ అందరినీ ఇదే మూకుమ్మడిగా ఎంతమంది మహిళలు వచ్చిరో, ఎంతమంది పిల్లలు వచ్చిరో, రాని వాళ్ళని, వచ్చిన వాళ్ళని, పెద్దలని, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులని ప్రతి ఒక్కరిని కూడా ఒక బస్సు పెట్టి మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి, సార్ మాకు పెంకుటిల్లు ఉన్న వాళ్ళకు, గుడిసెలు ఉన్న వాళ్ళకు మాకు కంపల్సరీ అడవి సోమపల్లిలో ఎలాగైతే ఇండ్ల సౌకర్యం కల్పించారో ఆ విధంగా మాకు ఇల్లు కావాలని నేను సార్ని రిక్వెస్ట్ చేస్తాను. ఇక్కడ ఉన్న నాయకులతోటి, పెద్దలతోని అడుగుతానని చెప్తున్నాను. అదేవిధంగా నేను ఇవాళ చదువుకొని కూడా ఉద్యోగం చేయకుండా ఊరి కోసం ఆలోచిస్తున్న ప్రజలారా, మహిళలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, దయచేసి పెద్దలందరూ ఆలోచన చేయండి. ఇవాళ పైసలు ఉన్న వాళ్ళు నా మీద ప్రభావితం చేసి నేను ఎప్పుడైతే సర్పంచ్ ఎలక్షన్స్లో ముందుకు వస్తున్నాను అనగానే నన్ను వేలమేద్దామని ప్రయత్నం చేసినారు. మీకు అందరికీ తెలుసో తెలియదో, వేలమేద్దామని 20 లక్షలు 15 లక్షలు అని వేలమేద్దామని ప్రయత్నం చేసిరు. అది కూడా నేను ఒప్పుకోలేదు. అందరూ పెద్దలు, పార్టీ నాయకులు కూడా దాన్ని అది చేయలేదు. ఇవాళ జనరల్ స్థానంలో ఎస్సీ ఉండకూడదని కూడా నా మీద ప్రభావితం చేసి నన్ను ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. కానీ నేను గ్రామం కోసం వస్తున్నా, అభివృద్ధి కోసం వస్తున్నా, నా పిల్లలు చదువుకోవాలి, నా తమ్ముళ్ళు చదువుకోవాలి, మన జాతి బాగుపడాలి, ఊరు బాగుపడాలి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బాగుపడాలనే ఉద్దేశం కొద్దీ నేను ఈరోజు సర్పంచ్ బరిలో ఉన్నాను. ఇవి నేను చేసిన విషయాలు చెప్పినా, చేయబోయే విషయాలు చెప్పినా, నా మైండ్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. నేను చేయడానికి ప్రతిరోజు ఒక కార్యక్రమం, ప్రతిరోజు ఒక అభివృద్ధి కార్యక్రమం చేయడానికి ముందు వచ్చిన. ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. ఇవైతే ఇంపార్టెంట్ కాబట్టి చెప్పినా, నా మైండ్లో ఇంకా చాలా ఉన్నాయి. కంపల్సరీ ప్రతిరోజు చెప్తాను తప్పకుండా.
ఓకే, మొత్తానికైతే అభివృద్ధి విషయంలో అయినా కానీ ఇంకో విషయంలో అయినా కానీ
ఇంకొకటి మన శ్రీనివాస్ కాలనీ ఈరోజు దంతలపల్లి గ్రామం నుండి అక్కడ మనకు విలేజ్ ఎంట్రింగ్ వరకు రాత్రి సమయంలో మనం ఎప్పుడైనా గారపల్లి కానీ వేరే ఊరికి వెళ్ళొస్తుంటే ఊరు ఎక్కడ రోడ్డు ఉన్నదని కూడా తెలియని విషయం ఉంది. అక్కడ నుండి అక్కడ వరకు కరెంటు వాళ్ళతో మాట్లాడి, ఏడీ గారితో ఏఈ గారితో మాట్లాడి కరెంటు స్తంభాలు కూడా ఏర్పాటు చేసి స్ట్రీట్ లైట్లు ఇక్కడ మనకు డాక్టర్ రాజన్న ఇంటికాంచి బొప్పారం వరకు కూడా స్ట్రీట్ లైట్లు పెట్టే కార్యక్రమం చేస్తాను. కరెంటు వాళ్ళు ఒకవేళ దానికి సహకరించకపోతే సోలార్ లైట్లు పెట్టించడానికైనా నేను ముందున్నాను. ప్రతి విషయంలో కంపల్సరీ మీ అందరి ఆశీస్సులు ఉంటాను. ఓట్ల రోజు ప్రభావితం చేసి ఎన్ని డబ్బులు ఇచ్చినా తీసుకోండి, అవన్నీ మన డబ్బులే, మన దగ్గర వసూలు చేసిన డబ్బులే అనుకోండి. దయచేసి ఒక్క ఓటుతోటే గెలిస్తే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కంపల్సరీ గెలిపించగలరని మనవి చేస్తున్నాను. మీ అందరూ కూడా ప్రాధేయపడుతున్నాను. నేను గెలిస్తే మీరందరూ సర్పంచ్లే, నేను ఒక్కని కాదు. మీరు గట్టిగా అడగడానికి ఉంటుంది. నేను ఉన్న దగ్గరికి మిమ్మల్ని పిలుచుకోను. దయచేసి మీరు ఎక్కడైతే సమస్య ఉన్నదో, మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే నేను రావడానికి ముందున్నా. కంపల్సరీ మీకు అందుబాటులో ఉంటా, మీకోసమే ఉంటా, ఊరు కోసమే ఉంటా, ఊరు కోసం పనిచేస్తా, అభివృద్ధి కోసమే ఆలోచన చేస్తా. ఆలోచన ఉన్నోని, ఆశయం ఉన్నోని, కసితోటి రావట్లేదు. ఆలోచన ఉండి సర్పంచ్ అనే హుందాతనం కోసం రావట్లేదు మిత్రులారా. అందరూ కూడా ఆలోచన చేయండి. సర్పంచ్ అనే హుందాతనం కోసం కూడా నేను రావట్లేదు. మీ అందరు కూడా తెలుసు, నేను సర్పంచ్ చూసా, ఎంపీటీసీ చూసా, ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి, అందరితోటి కూడా నేను ఎంతో కొంత ఊరు కోసం ప్రాధేయపడ్డాను, మీకు తెలుసు. నేను సర్పంచ్ కావాలనేది కాదు, ఊరిని డెవలప్ చేయడానికి వస్తున్నా. దయచేసి ఆశీర్వదించాలి. మంత్రి గారి శ్రీధర్ బాబు గారి ఆదేశాలకు, శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో మన ఊరుని డెవలప్ చేయడానికి నేను ముందుంటా. మీ అందరూ కూడా నాకు సహకరించాలని మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పాదాభి నమస్కారాలు చేస్తూ ముగిస్తున్నాను.
మొత్తానికైతే అభివృద్ధి లక్ష్యంగా నేను ముందుకు పోతా, విద్య, వైద్యం, అదేవిధంగా ఇతర అభివృద్ధి పరంగానే నేను ముందుకు పోతా అని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఇంకో బ్రదర్ కూడా ఉన్నారు, తన గురించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, బీరెల్లి రజన్ కుమార్ మీకు ఎలా పరిచయం, ఎలా ఉంటాడు, వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు, ఒకసారి చెప్పే ప్రయత్నం చేయండి.
యువకుడు, ఉత్సాహవంతుడు, యువకుడు, చదువుకున్నవాడు, తెలివి కలవాడు, ప్రజల కొరకు పనిచేస్తా అని ముందుకొచ్చిండు. కాబట్టి అతన్ని ఆశీర్వదించాలి అందరము. ప్రజలకు అందుబాటులో ఉంటాడు, చిన్నోడు పెద్దోడు అందరికీ దగ్గర ఉంటాడు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మనం వచ్చిన వాళ్ళం అందరం కలిసి మనిషికి ఒక్క 10 ఓట్లు వేయిస్తే సరిపోతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక్క మనిషిని ఇంకొకరిని చెప్పించి ఇక్కడ వ్యవస్థ అంతా పైసలకున్న వ్యక్తిత్వానికి కాదు, ఒక మనిషి, ఒక మంచి మనిషికును డబ్బున్న వ్యక్తికి ఉన్నటువంటి పోటీ.
నేను వస్తాను.
ఇది పార్టీలకు అతీతంగా జరిగేది. ఇలా రాజకీయాలు వేరు, గ్రామం వేరు. మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఒక మంచి మనిషిని ఎన్నుకొని యువకుణ్ణి, చదువుకున్నోడు, ఉత్సాహవంతుడు, అతన్ని ముందుకు తీసుకుపోయి అందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
మొత్తానికైతే ప్రజల మద్దతుతో కూడా ఆస్వాదించాలని చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళ నాన్న కూడా ఉన్నారు. రండి బ్రదర్, ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పు బాబు, మీ కొడుకు సర్పంచ్గా పోటీ చేస్తా ఉన్నాడు కదా, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మా కొడుకు భారీ మెజార్టీతో గెలిపిస్తాడని, ప్రజలు గెలిపిస్తారని ముందుకు వచ్చినాం.
అటు చూడు.
చెప్పమ్మా, మీ కొడుకు కూడా సర్పంచ్ నిలబడతా ఉన్నాడు కదా, చెప్పండి ఏ విధంగా ఉండబోతున్నావు?
నా కొడుకు పెద్ద మెజార్టీ తోటి గెలుస్తాడు. వీళ్ళందరూ ఆశలతోటి అందరి నమ్మకం కొద్దీ ఉన్నాడు నా కొడుకు.
చేది గట్టిగా చెప్పు.
అందరు ప్రజలందరూ గెలిచిండని అంటాను. నేను ప్రచారం చేయబోతు.
మొత్తానికైతే గెలుపు దిశగానే పోతా ఉన్నాడు బీరెల్లి రజనీ కుమార్. యువకుడు, చదువుకున్నాడు, అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పోతున్నాడు అని చెప్తా ఉన్నారు. గ్రామ ప్రజలు కూడా ఉన్నారు, గ్రామ ప్రజలను కూడా అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పు రావా, ఏ నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
దంతలపల్లె నుంచి.
ఎందుకు వచ్చారు వీడికి?
మా రజన్ని గెలిపించటానికి.
రజని ఏం చేస్తా ఉండు? ఇట్రా ముందుకురా.
రజని చదువుకున్నాడు, చాలా మంచోడు, పిల్లలకు తెలుగులు చెప్తాండు, పెద్దలకు తెలుగులు చెప్తానికి సర్పంచ్ని అయితా మన ఊరు బాగు చేస్తా అంటాండు. మేము గెలిపిస్తాం,
మద్దతు ఉంటుందా మరి? పక్కా ఉంటుందా? ఇప్పుడు
పక్కా గెలిపించటానికే నిలబడ్డాం.
ఎవరన్నా 2000 ఇస్తే మరి అటుపోయి ఓటేస్తారా?
2000 తీసుకుంటాం, ఇటు ఓటేస్తాం.
మరి గట్లా మీ అందరి మద్దతు తప్పకుండా ఉంటుందా రజనికి? ఏ ఊరు మీ అందరు? బొప్పారమేనా, వేరే ఊరు ఉన్నారా? మొత్తానికైతే ఇక్కడ మన ఇంకొక అభ్యర్థి ఉన్నాడు అన్న, కొంచెం ఇంకొక అభ్యర్థి ఉన్నాడు మాట్లాడడానికి. అన్న చెప్పే, దేని గురించి మాట్లాడాలనుకున్నా చెప్పండి ఒకసారి.
రజనీ కుమార్ని గెలిపించుకుంటాం అని అనుకుంటున్నాం, అంతే.
చెప్పండి.
ఇక
రజనీ కుమార్ గెలిపించుకుందామని చెప్తారా? ఇంకా ఓటు పరంగా అతనికి సైన్యం పరంగా వారి వెనకాల ఉంటారా?
సర్పంచ్
ఏ విధంగా ఉంటారు?
ఆయన వెనకాల ఉండి మేము వ్యక్తిగతంగా ఉండి మంచిగా ఉండి గెలిపించుకుంటాం.
అసలు రజనీ కుమార్ ఎట్లా అంటాడు?
మంచోడు, చాలా మంచోడు, చదువుకున్న పొల్లగండ్లకు
చదువుకున్నాడు కానీ మరి అభివృద్ధి చేస్తాడు అన్న మీకు నమ్మకం ఉన్నదా?
ఉంది ఉంది.
తప్పకుండా మీ ఈ జనాలు మొత్తం ఆయనకు సపోర్ట్ చేస్తారా?
జనాలంతా రజనీకే సపోర్ట్.
ఒకసారి మీరు రండి. సరే, మొత్తానికైతే బీరెల్లి రజనీ కుమార్కే గెలుపు దశలోనే ఉన్నాడు. పక్కా మేము సపోర్ట్ చేస్తాం, 100% అయినా గెలిపించడానికి మేము ముందంజలో ఉంటామని చెప్పి గ్రామ ప్రజలు, చిన్నపల్లి గ్రామ ప్రజలు, అదేవిధంగా బొప్పారం గ్రామ ప్రజలు, అదే దంతరపల్లి గ్రామ ప్రజలు అందరూ ఒకటయ్యి ఇక్కడికి వచ్చి బీరెల్లి రజనీ కుమార్కి ఆ మద్దతుదారులుగా ఉండి నామినేషన్ ప్రక్రియ పూర్తిగా సక్సెస్ చేయడానికి కూడా వీళ్ళు మద్దతు తెలిపారు. అదేవిధంగా చెప్పండి, ఇప్పుడు ఇంకో బొప్పారంకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నాడు, చెప్పండి అన్న, బీరెల్లి రజనీ కుమార్కి మీ బొప్పారం తరపున, మీ వాడ తరపున తప్పకుండా మద్దతు ఉంటుందా?
మద్దతు ఉంటుంది. చదువుకున్నాడు, తెలివి కల్లోడు, కొన్ని పనులు చేయగలుగుతాడు అనే మద్దతుతోటి.
వ్యక్తిగతంగా మీ వాడలో అయినా కానీ మీ పద్ధతిలో అయినా కానీ ఆయన ఎలా ఉండేటోడు?
వ్యక్తిగతంగా ఏదైనా పనులు పడ్డా ఇప్పుడు వినాయకులు వచ్చినా ఇవి వచ్చినా కొన్ని మంచి పనులు చేసిండు. ఇక ముందు కూడా చేస్తాడు. కొంతమంది పిల్లలకు కూడా జాబులు అవి ఇవి కొద్దిగా చిన్న చిన్నవి చూసిండు అన్నట్టు వ్యక్తిపరంగా యువకుడు గెలవాలనే దాని మీద ఆలోచనతోటి మద్దతు ఉంటుంది.
మీరు మద్దతు ఉంటుందా? రైట్. మొత్తానికైతే ఇప్పుడు బొప్పారంకు సంబంధించిన వాళ్ళు కూడా మద్దతు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ అన్న ఉన్నారు, చెప్పండి అన్న, రజనీ కుమార్కి మీ మద్దతు తప్పకుండా ఉంటుందా? ఇప్పుడు కేవలం మాట వరకేనిది?
గెలిపించుకుంటే మేము అందరం సపోర్ట్ ఉంటాం, మంచిగా ఉంటుంది. తమ మామ చాలా మంచి పనులు చేసిండు, గెలిపిస్తాం అందరం కలిసి.
ఓకే బ్రదర్, ఇప్పుడు గెలిపిస్తా అంటున్నారు. భవిష్యత్తులో ఇప్పుడు ఎన్నికల టైంలో ఒకవేళ అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ ఓటుకు 2000 3000 ఇచ్చి ప్రలోభ పెట్టే ఛాన్సెస్ ఉన్నప్పుడు మీరు అతనికి ఓటేస్తారా ఇతనికి ఓటేస్తారా?
ఇతనికి ఓటేస్తాం మేము తప్పకుండా.
తప్పకుండా. డబ్బును చూడడం, కేవలం అభివృద్ధి మాత్రమే చూస్తామంటారు. మొత్తానికైతే డబ్బు సమస్య కాదు, మాకు యువకుడు కావాలి, చదువుకున్న యువకుడు బీరెల్లి రజనీ కుమార్కి మేము ఓటేస్తాం, మాకు అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఎవరు ఏమిచ్చినా ఎంత డబ్బులు చల్లారినా కానీ మేము మొత్తమే మేము ప్రలోభ పడకుండా మేము రజనీ కుమార్కే మద్దతుగా ఉంటాం. చెప్పు బ్రదర్, యువకునివి చదువుకున్నాను, చెప్పు ఏం చేయాలనుకుంటున్నావు? బీరెల్లి రజనీ కుమార్కు మద్దతుదారుగా ఉండాలనుకుంటున్నావా?
ఆ అన్న చదువుకున్న వ్యక్తి, చదువుకున్న వాళ్ళని గెలిపిస్తే యువకులకు న్యాయం జరుగుద్ది. అంటే ఉద్యోగపరంగా అయినా ఏదైనా ఆయన సాయం చేసి న్యాయం చేస్తాడు, ఊరికి కూడా ప్రజలకు కూడా మంచి చేస్తాడు. అందుకోసం ఆయనకు గెలిపించుకుంటామని చెప్తున్నాను.
మీరు ఏం చేస్తుంటారు బ్రదర్?
నేను ఎంబీఏ చదువుతున్నాను. ఆయన కూడా నాతో మాట్లాడిండు. ఆ తర్వాత అంటే అది ఇప్పుడు చెప్పొద్దు, ఆయన ఫ్యూచర్లో నీకు మంచి ఫ్యూచర్లో మంచి సాయం చేస్తాను, నీకు కూడా తోడుగా ఉంటానని చెప్పిండు.
చెప్పు, పర్లేదు, ఇప్పుడు చెప్తేనే మన వాళ్ళకు తెలుస్తుంది. ప్రజెంట్ ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారా లేదంటే చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నాను, ఎంబీఏ చదువుకుంటున్నాను, ఎంబీఏ చదువుకుంటున్నాను.
కొంతమందికి నిరుద్యోగులకు కూడా జాబులు పెట్టించిండు అని చెప్పినాము, అది నిజంగానే చేస్తున్నాడా కొన్ని మాటల వరకేనా?
అది అంటే మనకు తెలియదు, అంటే చేసిండని చేసిండని అన్న చేసిండని అంటే తెలియదు నాకైతే, చేసిన ఆయన అయితే చెప్పిండు. ఓకే, ఆయన కోసం మేము కృషి చేస్తాం.
రైట్, యువకులు కూడా ముందుకు వచ్చిర్రు, పెద్దలు చిన్నలు ముసలోళ్ళు అందరూ రజనీకే మద్దతుగా ఉంటారని చెప్తున్నారు. మొత్తానికైతే రజని గెలుపు తథ్యం, ఇక దాంట్లో ఏం లేదు, యునానిమస్ అయ్యే పొజిషన్ కూడా కనబడుతుంది. ఇక్కడ పెద్ద మనిషి అవ్వ ఉన్నది. నీ పేరు ఏం పేరు అవ్వా? ఇట్రా, మీది ఏ ఊరు?
బొప్పారం.
ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినావు?
మనమడు పని చేస్తాను కలిసిన.
సర్పంచ్ చేస్తాడా మీ మనవాడు?
మనవాడు
ఓటు వేస్తావా మరి మీ మనవానికి?
చేస్తామని వచ్చిన కానీ
కాదు, అవతల ఆయన 2000 ఇస్తాడా మరి, ఆయనకేస్తావా ఆయనకేస్తావా?
చెవులు లేవు కళ్ళు లేవు కానీ నా మనమనికి ఎత్త కానీ ఇంకొకరికి ఎత్తనా.
మరి గట్ల బలంగా ఉండాలి. మీదే ఊరు?
అయ్యా మంచి బొప్పారమే.
చెప్పు.
మంచిగా మళ్ళు
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
ఓటేసి
ఎవరు రమ్మన్నారు ఇక్కడికి మిమ్మల్ని?
ఎలలింగాయ.
రజని రజని
సరే, ఎవరు రమ్మన్నా కానీ ఓటు అయితే మరి రజనీకాంత్కి ఎత్తావా వేరే ఆయనకి ఎత్తావా?
అయ్యా ఏరటాయనకి ఎందుకు ఎత్తా, ఆయనకే ఎత్తా.
రజనీకాంత్.
అంతే కదా. చెప్పండి, నీ పేరేం పేరు పెద్ద మనిషి?
నా పేరు లింగయ్య, బొప్పారం.
ఏ ఊరు మీది? చెప్పే, ఇప్పుడు నువ్వు ఏ విధంగా ముందు పోవాలనుకుంటున్నావు? ఇప్పుడు నువ్వు రజనీకాంత్కు బీరెల్లి రజనికి నువ్వు మద్దతు ఇద్దాం అనుకుంటున్నారా, ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు?
చదువుకున్నోడు, తెలివి కల్లోడు, 26 సంవత్సరాలలోనే తెలివి కల్లోడు, ఊరికి అభివృద్ధి చేసిండు, పొలాన్ని హాస్టల్లో పంపిండు. దంతల పల్లె కరెంట్ కావాలంటే 2 రోజులన్నా ట్రాన్స్ఫర్ చేసి పెట్టిండు. దానికన్నా 10 ఏళ్ళు దాన్ని చేసినోడు కూడా ఎవరు పెట్టలేదు. వ్యక్తి మంచోడని అందరం కలిసి రజనీ కుమార్ని గెలిపిస్తాం. 1400 ఓట్లలో 100కు 100% రజనీ గెలుస్తాం.
ఎంత మెజారిటీతో గెలిపిద్దాం అనుకుంటారు మీ ప్రజలందరూ?
1000 ఓట్లతోటి గెలిపిద్దాం.
1000 ఓట్లతోనా?
రీడింగ్ 350 రీడింగ్ వాళ్ళందరికన్నా
భారీ మెజారిటీతోనైతే సర్పంచ్.
భారీ మెజార్టీతో సర్పంచ్ గెలిపించుకుంటాం.
రైట్, మొత్తానికైతే బీరెల్లి రజనీ కుమార్కు భారీ మెజారిటీతోని సర్పంచ్ గెలిపించుకుంటాం. అవతల క్యాండిడేట్ ఎట్లాంటి పన్నాగాలు పండినా, ఓటుకు 2000 ఇచ్చినా, 3000 ఇచ్చినా, ఏం చేసినా, కోటర్ ఇచ్చినా, డ్రెస్సులు కొనిచ్చినా, చీరలు కొనిచ్చినా, ఏం చేసినా మొత్తానికైతే రజనీకే మేము సపోర్ట్ ఉంటాం అని చెప్పి ఇక్కడ ఉన్న బొప్పారం ప్రజలు, దంతరపల్లె ప్రజలు, చిన్నపల్లి ప్రజలు మద్దతుదారులుగా నిలబడ్డారు. ఇకపైన కూడా అదే విధంగా నిలబడతాం అని కూడా చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఒక జనవాహిని కూడా చూడండి. ఓన్లీ నామినేషన్ రోజు ఎంతమంది వచ్చారు అంటే ఓట్ల రోజు ఎంత మద్దతు ఉంటుందో మీరు కూడా ఆలోచించవచ్చు. తప్పకుండా బీరెల్లి రజనీ కుమార్ గెలిపే లక్ష్యంగా ముందుకు పోతారని చెప్పడం జరుగుతున్నది. రైట్, మొత్తానికైతే మోర్ వీడియోస్ కావాలి అన్నా కానీ, సర్పంచ్ అభ్యర్థుల వీడియోస్ ఇంకా ఏమైనా చేయాలన్నా, ఇదో ఇట్లాంటి వీడియోస్ కంటెంట్ కావాలన్నా కానీ G News గ్లోబల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్తే, జై హింద్. Right, okay.